Jangaon జిల్లాలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. జిల్లా కేంద్రంలోని మినీ స్టేడియంలో ఈ గణతంత్ర దినోత్సవ వేడుకలు జరగగా జిల్లా పాలస అధికారి షేక్ రిజ్వాన్ బాషా జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం పోలీసు గౌరవ వందనం స్వీకరించారు. జిల్లాను సమగ్రంగా అభివృద్ధి దశలో తీసుకెళ్తున్నామని కలెక్టర్ అన్నారు.
లాలా లజపత్ రాయ్, బిపిన్ చంద్రపాల్, బాలగంగాధర్ తిలక్, భగత్ సింగ్, పండిత్ జవహర్లాల్ నెహ్రూ, సుభాష్ చంద్రబోస్, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, గోపాలకృష్ణ గోఖలే, మౌలానా అబ్దుల్ కలాం ఆజాద్ వంటి ఎందరో త్యాగధనుల పోరాట ఫలితంగా పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున మన దేశానికి స్వాతంత్రం లభించింది. ప్రజాస్వామ్యం, సౌమ్యవాదం, లౌకి లౌకికవాదం పునాదిగా మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి అమల్లోకి వచ్చింది. అందువల్ల ఈ గణతంత్ర దినోత్సవం గొప్ప జాతీయ పండుగగా మనం జరుపుకుంటున్నాం.